O ten TV news కు స్వాగతం. దేశంలో ప్రజాస్వామ్యం అరుంధతి నక్షత్రంలా తయారవుతుందని, పత్రికా స్వేచ్ఛ కూడా మెల్లమెల్లగా అరుంధతి నక్షత్రంలా మారుతోందని, జర్నలిస్టులకు స్వేచ్ఛ కరువైంది, నిజాలను నిర్భయంగా రాయలేకపోతున్నారు, మీడియా సంస్థలు యజమానులు వ్యాపారాలు చేసుకుంటున్నారు. బీజేపీ ఇటీవల పార్లమెంట్ లో ఒక బిల్లు తీసుకొచ్చింది. దాని పేరు వక్ఫ్ బోర్డు చట్టం. దాన్ని నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను, ఖండిస్తున్నాను. మాజీ ప్రధాని వాజ్పేయి, అద్వానీ చేయని చట్టం అర్జెంటుగా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని ప్రధాని మోడీని సూటిగా అడుగుతున్నాను. నిన్న సుప్రీంకోర్టులో వక్ఫ్ బోర్డు ఆస్తులపై వాదనలు విన్న తర్వాత భారత రాజ్యాంగం అంటే ఏమిటో కేంద్ర ప్రభుత్వానికి తెలియదనిపించింది. తుషార్ మెహతా వాదనలో తుస్ అని ఎగిరిపోయింది. ముస్లింల భూములతో మీకేం పని? పార్లమెంట్ కమిటీ తెచ్చిన బిల్లు కాదు, జగదాంబికా పాల్ అనే ఒక ఆయన తెచ్చిన బిల్లు అది. ఈ బిల్లు నిలబడదు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే తిరిగి మామూలు వక్ఫ్ బోర్డు చట్టాన్ని తీసుకొస్తాం. బీజేపీ తెచ్చిన ఆ చట్టాన్ని ఖండిస్తున్నాము, వ్యతిరేకిస్తున్నాము.
దేశంలో నూట నలభై కోట్ల మధ్యలో ఎంతమంది మూడు పూటలు అన్నం తింటున్నారు, ఎంతమంది ఒక్క పూట కూడా భోజనం చేయలేకపోతున్నారు, ఇది నువ్వు చూడాల్సింది ఓ భారతీయ జనతా పార్టీ అని నేను అడుగు చెప్తున్నా. మరి నిరుద్యోగం, ప్రతి ఇంటిలో ఇద్దరు నిరుద్యోగులు ఉన్నారు, దిక్కు దోచకుండా ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, కన్నీటితో ఉన్నారు, ఆవేదనలో ఉన్నారు. ఈ నిరుద్యోగాన్ని గురించి ఆలోచించకుండా, ట్యాక్సుల గురించి, ధరలను గురించి ఆలోచించకుండా ఏం అర్జెంటుగా అవసరం వచ్చింది ఒక్క బిల్లును గురించి? ఇది నిలబడదు. కేంద్ర ప్రభుత్వం జగదాంబికా పాల్ అని ఒక ఆయన ఉండేవాడు కాంగ్రెస్ పార్టీలో, భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళి వాడు చైర్మన్గా తీసుకొచ్చాడు ఈ బిల్లుని. ఈ బిల్లు పార్లమెంటరీ కమిటీ తెచ్చిన బిల్లు కాదు, ఇద్దరు మహానాయకులు తెచ్చినటువంటి బిల్లు. దీన్ని నేను ఖండిస్తున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం లేదు. మరి పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో ఒక ఆమె ఉండేది, చిత్రా సుబ్రహ్మణ్యం అని. యాన్నో ఒక గన్ను కొంటే గన్ను పైన దినమ్మో రాసేది, పార్లమెంటు గందరగోళం అయిపోయేది. అది అరవై నాలుగు కోట్లు. మరి జడ్జి, భారతదేశ రాజధాని నగరంలో నడిబొడ్డులో ఒక జడ్జి గారి ఇంటిలో, యశ్వంత వర్మ గారి ఇంటిలో ఐదు వందల కోట్ల రూపాయలు ఉంటే ఈ రోజు దాకా పోలీస్ కేసే పెట్టలేదే. పోలీసు వాళ్ళు కనీసం చిన్నది ఇప్పుడు తుమ్మితే కూడా రాస్తుండారే కేసు. ఎందుకు జడ్జి గారింట్లో ఐదు వందల కోట్ల రూపాయల దొంగ నోట్లు, దొంగ డబ్బు కనిపిస్తే, నల్లధనం కనిపిస్తే ఈడీ ఏం చేస్తా ఉంది? ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏమి కళ్ళు మూసుకున్నారా మీరు? ఏం చేస్తున్నారు మీరు? సిబిఐ ఏం చేస్తా ఉంది? సచ్చిందా సిబిఐ? ఏమై మీరు చేసేది?
ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంట్లో ఐదు లక్షలు కనబడితే పోయి పట్టుకున్నారే భారతీయ జనతా పార్టీ మరి అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. ఈరోజు ఐదు వందల కోట్ల రూపాయలు ఒక ఒక జడ్జి గారి ఇంట్లో ఉంటే ఏమి ఈ రోజు దాకా ఎందుకు కేసు కట్టలేదు నరేంద్ర మోడీ అని నేను అడుగుతున్నా. చెప్పు జవాబు. దీనికి జవాబు చెప్పకుండా ఈ రోజు దాకా ఎందుకు కేసు కట్టలేదు? మొన్న తిరుపతిలో ఒక పదేళ్ల దళిత బాలుడు, ఒక హరిజన బాలుడు డి మార్ట్కి వెళ్ళాడు. ఫస్ట్ మొట్టమొదటిసారి చూశాడు వాడు చాక్లెట్లు వాడు పెట్టుంటే, డబ్బు లేదు వాడి దగ్గర, ఆశపడ్డాడు. రెండు కక్కిందాకా కొట్టారు వాళ్ళు, కక్కిందాకా కొట్టారు, తిట్టారు, కేసు పెట్టేదాకా వెళ్ళారు. మరి ఇక్కడ జడ్జి ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టుకొని ఉంటే ఏం చేస్తా ఉంది మీ సిబిఐ? చచ్చిపోయిందా? ఈడీ ఏం చేస్తుంది? చచ్చిందా ఈడీ? ఎందుకు? అంశాలు ప్రస్తావించేదానికి రావడం జరిగింది. మొదటిది వక్ఫ్ చట్టం, వక్ఫ్ బిల్లు. రెండోది జడ్జి గారింట్లో ఐదు వందల కోట్ల రూపాయల డబ్బు. మూడవది వర్గీకరణ ఆంధ్రప్రదేశ్. నాలుగవది రాహుల్ గాంధీ గారికి ఈడీ సమ్మన్లు.
నేను పంపిస్తాను లైవ్. నేను పంపిస్తాను.
దేశంలో ప్రజాస్వామ్యం అనేది అరుంధతి నక్షత్రం లాగా తయారవుతా ఉంది మెల్లమెల్లగా. భారతీయ జనతా పార్టీ ఒక చట్ట బిల్లును తీసుకొని వచ్చింది. ఆ బిల్లు వక్ఫ్ బిల్లు. ఎందుకయ్యా ఇప్పుడు మీ వాజ్పేయి అద్వానీలు చేయని బిల్లు ఎందుకు వచ్చిందయ్యా ఓ ప్రధానమంత్రి గారు, అవసరమా? నిన్న సుప్రీంకోర్టులో వాదనలు విన్న తర్వాత నాకు అనిపించింది, భారత రాజ్యాంగం అంటే కేంద్ర ప్రభుత్వ అధినేతలకు తెలియదు అని. నిన్న కపిల్ సిబల్ మాట్లాడుతున్నాడు, దానికి జవాబు చెప్తున్నాడు తుషార్ మెహతా. వాడు తుస్ అని వెళ్ళిపోయింది వాడు జడ్జిమెంట్, వాడు ఆర్గ్యుమెంట్. మీరు ఇళ్ళకి వెళ్ళే లోపల, మీ ఆఫీసులకి వెళ్ళే లోపల ఒక చట్టం పైన సుప్రీంకోర్టు నుంచి ఒక ఆర్డర్ రావచ్చు. ఆ ఆర్డరు కేంద్ర ప్రభుత్వానికి మొట్టికాయ వేసే విధంగా రావచ్చు అని నేను ఊహిస్తా ఉన్నా. ఇది పొరపాటు. ముస్లింలు.